హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాము. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని చూడండి, మా షార్ట్స్ని చూడండి. మీరు ఇస్తున్న సపోర్ట్కి మీకు చాలా చాలా thanks అండి. నేనైతే మీకు ఒక చిన్న అది మినీ వ్లాగ్ అయితే చేశాను, అది చూద్దాం ఒకసారి రండి. మేమైతే కర్నూలులో చిన్న పని వల్ల పోవడం జరిగిందనమాట. అక్కడ ఏపీ టూరిజంది ఒక ROCK GARDEN అనేది ఉందన్నమాట. కర్నూలుకి దగ్గరలో ఓర్వకల్ మండల్లో ఈ ROCK GARDEN అనేది ఉందన్నమాట. ఇది మంచి టూరిస్ట్ ప్లేస్గా మనం చెప్పుకోవచ్చు. ఫోటోషూట్స్కి కానీ వేరే మిగిలిన బర్త్డే పార్టీస్ కానీ మనకు ఈ ROCK GARDEN అనేది బాగుంటుందన్నమాట. ఇంకేదైతే మీకోసం చిన్న వీడియో అయితే చేయడం జరిగింది. బాగుందనుకుంటే ఒకసారి చూడండి. ఎంట్రీ టికెట్ అయితే ఇందులో చిన్నపిల్లలకైతేనేమో 10 రూపాయలు, పెద్దవాళ్ళకైతేనేమో 20 రూపాయలుగా ఉంటుందన్నమాట. ఇదైతే ఎంట్రన్స్. ఇంకా లోపలికి వెళ్తూ ఉంటేనే ROCK GARDEN అనేది మనకు ఈ విధంగా కనబడుతుంది. రాయిపై రాయి ఏ విధంగా ఉంటుందో. చాలా దూరం లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక కాలువ అనేది ఉందన్నమాట. అంటే వర్షం నీళ్ళు ఎప్పుడైతే వస్తాయో ఆ వర్షం నీళ్ళు అనేవి ఈ కాలువలోకి రావడం జరుగుతుంది. ఆ కాలువ మీదుగా వీళ్ళైతే మనకు ఒక వంతెనలాగా ఈ ఐరన్ దాంతో మెట్లు అది వేయడం జరిగిందనమాట. ఫోటో లొకేషన్కి మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు ఎవరైనా దగ్గరలో ఉంటే దగ్గరగా ఉంటే చూడండి. హైదరాబాద్ నుంచి అయితే ఒక 4 అవర్స్ జర్నీ ఉంటుంది వెళ్ళడానికి. నాన్ స్టాప్గా వెళ్తే 4 అవర్స్లో వెళ్ళొచ్చు. అదే బస్సులో అయితే 5 అవర్స్ పడుతుంది. కానీ ప్లేస్ మాత్రం చాలా బాగుంది. మీరు ఒకసారి విజిట్ చేయండి. ఫోటోషూట్ ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ పార్టీసే కాకుండా ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. పర్ డేకి ఒక 1500 1600గా అనేది అమౌంట్ అయితే ఇక్కడ పే చేయాల్సి ఉంటుందంట. అదేవిధంగా ఇక్కడ హోటల్ ఉంటుంది, మీల్స్ ఉంటాయి, కూల్ డ్రింక్స్ ఉంటాయి, ఐస్ క్రీమ్స్ ఉంటాయి తినడానికి ఇబ్బంది లేకుండా. ఇంక ఇదైతే అంతా ROCK GARDEN అనమాట. మనం లోపలికి వెళ్ళిన కొద్దీ ROCK GARDEN అయితే మనకు ఈ విధంగా కనబడుతుంది. చూస్తున్నారు కదా, ప్లేస్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు వెళ్తే ఒకసారి వెళ్ళి రావచ్చు. చూసినంత దూరంలో మనకు ఇదే కనబడుతుంది అన్నమాట, ఎటు చూసినా కూడా. ఇక్కడ ఇది చెప్పుకోవాల్సింది ఇక్కడ ఏముందంటే, ఎంత దూరమైనా కూడా మనం నడుచుకుంటూనే వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడక్కడ సిట్టింగ్ చైర్స్ లాగా వేసారన్నమాట. కొంచెం దూరం వెళ్ళి ఎవరైనా కూర్చోవాలనుకుంటే కూర్చోవచ్చు. ఇంక ఇదైతే హోటల్ అండి. ఈ హోటల్లో మనకు కూల్ డ్రింక్స్ ఉంటాయి, మీల్స్ ఉంటాయి, వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది.
ఐస్ క్రీమ్స్ కూడా మనకు అనేటివి ఇక్కడ అవైలబిలిటీగా ఉంటాయన్నమాట. హోటల్ మాత్రం నీట్గా ఉంటుంది చూడ్డానికి. ఫుడ్ ఐటమ్స్ కూడా చాలా బాగుంటాయి. వేరే నుంచి వెళ్ళొచ్చిన వాళ్ళు ఇక్కడ ఇట్లా ఈ విధంగా బస్సెస్ ఆపేసి వాళ్ళు ఫుడ్ ఆర్డర్ అనేది చేసుకోవడం జరుగుతుంది. బస్ మొత్తానికి కలిపి కూడా ఫుడ్ అనేది అంత బాగుంటుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఇదంతా అవుటర్ అనమాట. అవుటర్లో మనకు ఈ విధంగా ఉంది. మెయిన్ రోడ్కి పక్కనే ఉంటుంది అనమాట. ఇది మెయిన్ రోడ్కి పక్కనే ఉంటుంది. ఇందులో రెస్టారెంట్ అండ్ బార్ కూడా ఇందులోనే ఉంది. AP tourism and happy tourism. మనకి ఇక్కడ పార్కింగ్ ఫెసిలిటీ కానీ దేనికి కానీ ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా మనకి ఏ వెహికల్ సౌండ్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. పిల్లలు పెద్దవాళ్ళందరూ కలిసి కూడా ఈ రాక్ గార్డెన్లో ఎంజాయ్ చేయొచ్చు. ఇది కర్నూలుకి వెళ్తుంటే కర్నూలు దాటినాక ఓర్వకల్ మండల్లో అనేది ఈ రాక్ గార్డెన్ అనేది ఉంటుంది. దీనికి దగ్గరలోనే ఓర్వకల్ ఎయిర్పోర్ట్ కూడా ఉంటుందన్నమాట. చూడొచ్చు మనమైతే ఎయిర్పోర్ట్ని కూడా అక్కడ దిగినాక. ఇదంతా పార్కింగ్ ఏరియా, ఇదైతే entrance. Thank you for watching. Like, share.